హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వచ్చేసి నైట్కు డిన్నర్ వచ్చేసి చికెన్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు ఎప్పుడు లేనిది ఒక్క టూ అవర్స్ అయితే లైవ్ చేసిన, అయితే చాలా రోజుల తర్వాత అనమాట. So chicken curry chicken curry chicken fry రెండు చేసిన. చెప్పు స్వీటీ. అస్సలు నేను లైవ్ చేసే గ్యాప్లో ఇల్లంతా ఎట్ట చేసి పెట్టినారు చూడండి ఫ్రెండ్స్. చూడు దోమలు రావా స్వీటీ, రెండు ఓపెన్ చేసి పెట్టినావు. బట్టలు చూడండి ఫ్రెండ్స్ ఎట్ట వేసినారో ఆడుకుంటా. ఇప్పుడు ఇంత ఇదంతా సర్దుకొని నేను అంత మళ్ళీ నేను పడుకునేసరికి కరెక్ట్గా లెవెన్ అవుతుంది అనమాట. సర్దిన తర్వాత ఒకసారి మళ్ళీ చూపిస్తాను. అబ్బా బాబోయ్, నిజంగా వద్దు ఫ్రెండ్స్, నాకు ఈ పిల్లలతోనే సగం హెడేక్ వచ్చేస్తుంది. వాటర్ వేయలేదు అప్పటి నుంచి, అలాగే ఉడికిస్తున్నాను అనమాట. సో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసి వంట రూమ్లోటి కూడా ఆఖరికి వంట రూమ్లోటి కూడా హాల్లోకి తీసుకొచ్చి రావాల్సిందే వీళ్ళు. చూడు కుక్కర్ది ఇది ఏమన్నా పని ఉందా, వీడికి తెచ్చిపెట్టినారు. మా పాప అయితే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇదిగో ఈ ఐడెంటి కార్డులు, బెల్ట్లు ఏడబట్టి ఏడుంటాయో తెలీదు, ఒకసారి బయటే ఉండిపోతాయి. వీడే అల్లరి అల్లరి, వీడే అల్లరి, నువ్వే అల్లరి చేస్తావంట. ఏంది అవన్నీ మడతలు వేయలే స్వీటీ, ఇంకా ఉన్నీలే. అబ్బా ముందంతా హెల్ప్ చేయదు ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఎత్తి పెట్టుకుంటానని హెల్ప్ చేస్తాను. స్వీటీ ఇట్రామ్మా, ఇవి లాస్ట్లో వేసేస్తా.
ఉంది పా. ఇంకోటి ఇంకోటి ఉంది కదా లైట్ పింక్ది. యాడికి రావాలా ఈ టైంలో? వద్దు, ఇందాకనే కదా బయటికి పోయేసి వచ్చినావు. ఇదో తీసుకొని కారు. వద్దా? నో నో అంటే నేనేం చేయలేనబ్బా. బయటికి పోవాలండి ఈ టైంలో. యాడికి పోతావు సార్?
చికెన్ అయిందా?
అయిందిలేమా, పెడతాలే ఉండు ఒక్క నిమిషం. అది ఫ్రై అయింది, కూర కూడా అవుతుంది. పెడతా. ఒరే ఒరే ఇదేందిరా ఇది? Jasvi sorry, Jashu sorry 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 sorry. T V పెట్టాలా? అమ్మా స్వీటీ ఇడికంట్రామా. కొడుతున్నాడు, ఇదో చేతికి తేమంతుంది, కొడుతున్నాడు వాడు.
He's a bully boy in the world.
దాదా కొట్టుకురా, ఆఫ్ చేస్తాడు. ఇట్లుంటుంది ఫ్రెండ్స్. వ్లాగ్ ఏదైనా కంటిన్యూ చేద్దాం ఇట్లా అనుకుంటే ఇది ఇట్లుంటుంది వీళ్ళతో.
Adai, adai,
ఏంది చేస్తాడు?
adai, adai, adai.
పక్కవా
Nine,
పక్కవమ్మా. స్వీటీ చెప్పింది నేను పాకడవా. స్వీటీ నువ్వు కెమెరా ముందుకు రావద్దు అంటే స్టార్ట్ అయింది ఏడు. ఏం చేసినావంటే ఎగ్జాక్ట్గా వాడు కూడా అదే చేయాలంటాడు. చూడండి ఫ్రెండ్స్, ఇది స్వీటీ నేర్పించిండేదే. ఈ చైర్ ఇట్లా బాల్ వేసి తిరగాలంటది, వాడు కూడా సేమ్ అదే చేయాలంటాడు. కొట్టుకోండి ఇద్దరు, కొట్టుకోండి ఇంకా కొట్టుకోండి. ఇంకా రైస్ పెట్టాలా ఫ్రెండ్స్, ఇంకా రైస్ పెట్టాలా? వదలద్దులే వదలద్దులే. ఇది ఫ్రై అయింది కదా, స్వీటీ అయితే అడుగుతుంది, అందుకనేసి స్వీటీకి అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు welcome back to చెప్పుకోకుండా డైరెక్ట్ వీడియో అయితే చెప్పేసాను, ఎందుకంటే తీసిందే ఈవినింగ్ బ్లాగ్ తీస్తున్నాను కదా ఇప్పుడు నైట్ది, అందుకనేసి డైరెక్ట్ ఇంకా మ్యాటర్ అయితే చెప్పేసాను అనమాట. సో ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేయండి.
కొంచెమే పెట్టాను, ఎందుకంటే మళ్ళీ అన్నం తినదు. ఆల్రెడీ ఇంటికి వస్తానే దోశలు తినింది. అమ్మయ్య, మొత్తానికి ఇల్లంతా సర్దేసిన ఫ్రెండ్స్. జస్ట్ ఇప్పుడే అంతా కంప్లీట్ అయిందనమాట. ఏం ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు మా వాడైతేనా. మొత్తం ఈ విధంగా అయితే ఉంది. వాళ్ళైతే తింటున్నారనమాట. చూసారా, అంతా సర్దుకున్నాను. ఇంకా ఇప్పుడు రైస్ అయితే పెట్టిన ఫ్రెండ్స్, ఇంకా రైస్ కాలా. అయితే స్వీటీ వచ్చేసి చికెన్ పకోడా అది ఫ్రై తింటుంది, లక్కీ వచ్చేసి బజ్జీ తింటున్నాడు. అంటే ఇది కూడా తింటాడు వాడు, లైట్గా తిన్నాడు అనమాట, ఎక్కువ తినలా. మొత్తానికి కర్రీ కూడా అయితే ఇంకా రెడీ అయిపోయింది. రైస్ పెట్టిన ఇంకా చైర్లో ఉన్న బట్టలు వచ్చేసి నైట్కి అన్నీ మడతలు పెట్టేసుకొని ఎక్కడివెక్కడ ఎత్తి పెట్టేసుకొని ఇంకా పడుకోవడమే అనమాట. ఎగ్జాక్ట్గా నేను పడుకునేసరికి ప్రతిరోజు లెవెన్ అవుతుంది ఈ మధ్య అయితేనా, లెవెన్ ట్వెల్వ్ కూడా అవుతుంది ఒక్కొక్కసారి. సో నాకైతే పగులంతా లక్కీగాడి ఏడుపు విని విని, సాయంత్రం వచ్చేసి స్వీటీ అల్లరి అరిచి అరిచి నాకు నిద్రలో కూడా వీళ్ళవే వచ్చేస్తాయి అనమాట. వీడు ఏడుసన్నట్టు కల్లో కూడా ఇవే వచ్చేస్తాయి. ఇక వీడి వీళ్ళ ఏడుపులు వీళ్ళ అరుపులే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. నిజంగా ఒక గంట సేపు ప్రశాంతంగా ఉందామంటే కూడా కుదరదు. మా లక్కీ పోనీ స్వీటీ స్కూల్ పోయినాక లక్కీతో అన్నా కొంచెం పనంతా కంప్లీట్ చేసుకొని ఒక వన్ అవర్ అన్నా ఉందామనుకుంటే వాడు నిద్రపోవడం ఆలస్యంలా, లేయడం ఆలస్యం లేదనమాట. అట్లా ఉంటుంది. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఏం చేసే కాదు ఫ్రెండ్స్, వాళ్ళు పెద్ద అయ్యేంత వరకు సో ఈ తిప్పలు అనేది తప్పవన్నమాట. ఇంకొకటి మెయిన్ ఏంటంటే ఎక్కడే కానీ వీళ్ళు ఇంట్లో ముందేమన్నా ఉన్నాయో ఏమో తెలియదు కానీ మేకులైతే మేకులు లేవు, ప్లస్ కడ్డీలు ఉంటాయి కదా పిల్లలకి ఉయ్యాలు వేసే కడ్డీలు, అవి కూడా ఎక్కడే కానీ లేవు అసలు. బయట ఉంది, బయట బయట ఎవరు వేసేది. మా లక్కీకి అయితే ఇక్కడ ఎక్కడైనా ఉయ్యాలు వేద్దామంటే ఎక్కడ ఏ రూమ్లో కానీ లేదు అసలు. ఒకసారి చూపిస్తాను చూడండి. అదేమో ఫ్యాన్ది, ఆ సెంటర్ కూడా అదేందో ఇచ్చాడు కానీ కడ్డీ దానికి వైర్ ఏదో ఉంది ఇచ్చారు, వైర్ ఉంది. ఇంక అక్కడ ఉయ్యాల వెయ్యాలా వద్దా అనేది అర్థం కాల. ఇంకా అటుపక్క ఫ్యాను, ఆ ఫ్యాను, ఇంకా అది కిచెను. ఇటు పక్క పోనీ ఎక్కడన్నా వేసుకుందాం ఎక్కడన్నా అంటే ఇక్కడ కూడా ఏం లేదంతా పిఓపి వర్క్ అంతా చేపించేసుకున్నారు. పోనీ ఇటుపక్క రూమ్లో ఏమన్నా ఉందా అంటే ఇక్కడ కూడా ఏం లేదు ఫ్రెండ్స్. చూసారా, అంతా ఈ విధంగా ఉందన్నమాట, ఎక్కడా లేదు. బయట అయితే బయట అయితే ఉంది కడ్డీ ఒకటి, కానీ అక్కడ వేయడానికి లేదు. మేకులు కూడా లేవు. ఎందుకు మేకులు లేవంటే ఫస్ట్ ఎవరు అన్ని మేకులు కొట్టేసి అంతా ఏదో చేశారంట, గలీజ్ చేశారని వాళ్ళు మేకులన్నీ తీసేసి మొత్తం అంతా పెయింటింగ్ వేసేసుకున్నారనమాట. మాకైతే చెప్పి చెప్పారు, అంటే మీకు కావాల్సింటే ఒక ఐదు ఆరు మేకులు అలా కొట్టించుకోండి ఎక్కడైనా మీరు ఏమైనా పెట్టుకోవాలనుకుంటే అని. మేమే పట్టించుకోలేదు, కానీ పిల్లల ఫొటోస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, పిల్లోళ్ళవి మావి అన్ని ఫొటోస్ ఉన్నాయి.
మళ్ళీ వదిలేసినాం అనమాట. మేము కూడా అన్నీ ఎత్తి పెట్టేసినాం పైన, ఇంకా పట్టించుకోలే, ఎందుకులే కొట్టడం అని చెప్పేసి, మేకలు ఎందుకులే కొట్టడం అని చెప్పి మేము కూడా అంతా పట్టించుకోలేదు. కానీ ఒక కడ్డీ ఉండి అదే ఫ్రెండ్స్, ఒక్క ఉయ్యాల వేసుకుని ఒక్క కడ్డీ ఉండింటే బాగుండని నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మామూలే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదనమాట. బాయ్ అందరికీ, గుడ్ నైట్ ఫ్రెండ్స్. మార్నింగ్ నుంచి వీడియో తీయలేకపోయినా, సో ఈవినింగ్ అన్న వీడియో అయితే కంప్లీట్ చేసుకున్నా అనుకుంటున్నాను. ప్లీజ్ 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 వీడియోని అయితే లైక్ చేయండి, ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. Bye, good night.